మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
జై మాల!
జై జై మాల!
జై మాల!
జై జై మాల!
వర్గీకరణ వద్దు!
ఐక్యత ముద్దు!
వర్గీకరణ వద్దు!
ఐక్యత ముద్దు!
వర్గీకరణ వద్దు!
ఐక్యత ముద్దు! ఈరోజు దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో SC వర్గీకరణ బిల్లుకు వ్యతిరేకంగా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర మేము ఆ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం తలపెట్టి ఉన్నాము. ఎందుకంటే ఈ వర్గీకరణ అనేది భారత రాజ్యాంగ విరుద్ధము. అయితే అధికారంలోకి వచ్చిన ఎన్డీ కూటమి దళితులను విడగొట్టి ఈరోజు వాళ్ళ రాజకీయ పబ్బం కోసం ఈరోజు వర్గీకరణ అంశాన్ని ముందుకు తెచ్చిపెట్టి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ వర్గీకరణ బిల్లును మేము దళిత ప్రజా సంఘాల తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇదే కాకుండా ఎన్నో ఉన్నాయి ఇంపార్టెంట్ అయినవి, ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయి, సూపర్ 6 ఉంది, ఎన్నో ఉన్నాయి. ఉద్యోగాలు అయితేనేమి, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో శాంతి భద్రతలు అయితేనేమి, ఇవన్నీ ముందుగా ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఈరోజు SC వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి దళితులను ఈ రాష్ట్ర ప్రజలను, ఈ దేశ ప్రజలను ఆ మైండ్ను డైవర్ట్ చేసేదానికే ఈ వర్గీకరణ అంశాన్ని తెచ్చిపెట్టారని మేము ఆరోపిస్తున్నాము. ఇదే కాకుండా రోజుకొక దొంగతనాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, మహిళలు ఒంటరిగా బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. కానీ అవన్నీ పక్కన పెట్టి ఈరోజు కేవలం ఈ యొక్క దళితులను విడగొట్టే ప్రయత్నంతో భాగంగా ఈరోజు ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి అత్యవసరంగా ఈరోజు చట్టసభల్లో పెట్టి అసెంబ్లీలో పెట్టి బిల్లు పాస్ చేసుకోవడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది భారత రాజ్యాంగ విరుద్ధమని ప్రజా సంఘాల తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. వెంటనే ఈ బిల్లును ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద పెద్ద ఉద్యమాలు చేస్తాము. మీ ఎన్డీఏ కూటమి మీ భరతం పడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇంకా నాతోటి ఇంకా చాలా మంది ఉన్నారు, మంచిగా 2 నిమిషాలు మాట్లాడతారని తెలియజేసుకుంటూ జై భీమ్.
ఎన్డీఏ కూటమి వచ్చి సంవత్సరం రోజులు అయింది. కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రతి పదే ఏదైతే SC వర్గీకరణ బిల్లు ఉందో చట్టసభల్లో పెట్టాలా, ఏకవన్ కమిషన్ గా వేసి హఠావుడిగా ఈరోజు మంత్రివర్గం ఆమోద ముద్ర తెలిపింది. ఆమోద ముద్ర ఎంతవరకు ఐక్యత కాదు. 341 ఆర్టికల్ ఏం చెప్తుంది? దళితులను విడదీయద్దు, కలిసి ఉండాలా, వాళ్ళు రాజ్యాంగం వైపు అడుగేయాలా, వాళ్ళు కలిసి ఉంటే రాజ్యాంగం వైపు అడుగులేస్తారని విభజించి పరిపాలించాలని ఎన్డీఏ కూటమి తన సూపర్ 6 పథకాలు పక్కన పెట్టి దానిని మర్చిపోయే విధంగా SC వర్గీకరణ బిల్లును ఆమోదం తెలిపి దీన్ని పబ్లిక్ చేసి ప్రజల మైండ్ డైవర్ట్ చేసి దళితులు ఏ ఉద్యమాలు చేయకుండా వాళ్ళ మైండ్ డైవర్ట్ చేసి ఓన్లీ దీనికన్నా ఉండే విధంగా ఈ ఎన్డీఏ కూటమి చేస్తుంది. రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమి తగిన మూల్యం చెల్లించుకుంటుంది. గతంలో ఇదే వర్గీకరణ బిల్లు పెట్టి టీడీపీ గవర్నమెంట్ ఆనాడు ఎంత పతనమైందో ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు ప్రతి ఒక్కరికి. 2004లో ఇప్పుడు మళ్ళా అదే పద్ధతిని తెరపైకి తెస్తుంది. దాదాపు 60 లక్షలు మాలలు ఉంటే 33 లక్షల కిందనే 35 లక్షల కింద చూపించడం జరుగుతుంది. 60 లక్షలు ఉంటే ఈ రోజు 2025 2011 ఎట్ట తెస్తావు? 2011లో రెండు రాష్ట్రాలు కలిసినాయి. ఈ పొద్దు రెండు రాష్ట్రాలు విడగొట్టినావు. రెండు రాష్ట్రాలు విడగొట్టినాక కులగణన జరగకుండా నీ ఇష్ట ప్రకారం నువ్వు ABCD వర్గీకరణ చేస్తానంటే పాత కులగణన తీసుకుని చేస్తావంటే ఒప్పుకోం. కొత్తగా కులగణన జరగాల. కులగణన జరిగిన తర్వాత ఎవరు వాట ఎంత ఇచ్చినా మాకు సమ్మతమే. అట్ట లేకుండా నీ ఇష్టాచారంగా నువ్వు అడ్డగోలు విభజన చేస్తానంటే ఊరుకునేదే లేదు. నీ ఆఫీసు ముట్టడిస్తాం, నీ అసెంబ్లీని ముట్టడిస్తాం. నీకు రాబోయే రోజులలో మంచి భవిష్యత్తు ఉండదు. ఇంతటితోనే నీకు ఎన్డీఏ కూటమి భూస్థాపితం జరుగుతుందని అందరి మాలల పక్షాన తెలియజేసుకుంటూ జై మాల, జై మాల, జై మాల.
ఇక్కడికి విచ్చేసినటువంటి మాల సోదరులందరికీ నా ఉద్యమ జైభీములు తెలుపుకుంటున్నాను. అలాగనే 17వ తారీఖున జరిగినటువంటి నివేదిక ప్రకారం చూసుకుంటే పూర్తి స్థాయిలో ఈ యొక్క నివేదిక 2011లో ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన తీసుకోవడం జరిగింది. ఇది ఒక తప్పుడు లెక్కగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. అలాగనే పూర్తి స్థాయిలో 2004 ముందు జరిగినటువంటి విషపూరితమైనటువంటి కుట్ర మాలల మీద జరుగుతూ ఉంది. దీనిపైన పూర్తిగా మనము స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పూర్తి స్థాయిలో మాలలను దెబ్బకొట్టే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వము మార్గము ఎంఆర్పిఎస్ నాయకులకు సుగమం చేస్తూ ఉంది. అలాగనే పూర్తి స్థాయిలో ఈ ఉద్యమంను గ్రామాల నుంచి పట్టణాలు, పట్టణాల నుంచి నగరాలు, నగరాల నుంచి సెక్రటేరియట్ వరకు ఈ యొక్క ఉద్యమం అనేది ఆపమని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ వర్గీకరణను 2004లో సుప్రీంకోర్టులో చెల్లదని చెప్పిన విధంగా మన పివి రావు సారు చెప్పి ఈ యొక్క సుప్రీంకోర్టులో వర్గీకరణ చెల్లదని తెలిసినా కూడా రాష్ట్రాలకు సంబంధం ఉండదు, పార్లమెంటులో ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టాలనేది ఎంత ప్రవేశపెట్టి ఈ యొక్క వర్గీకరణ చేయాలనేది ఎలా మర్చిపోతారో ఈ యొక్క ప్రజానాయకులు అనేది అర్థం కాకుండా ఉంది. ఇష్టానుసారంగా ఈ యొక్క వర్గీకరణ జరపడం అనేది చాలా వ్యతిరేక ధోరణితో కూడుకొని ఉంది. మాదిగలకు 6%, 6.5%, మాలలకు వచ్చేసి 7.5% అని చెప్పేసి పూచికత్తుగా 1% అనేది చూపించడం అనేది ఎంత మాత్రం సబబు కాదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఉద్యమం ఇది ప్రారంభం మాత్రమే, ఇంతటితో ఆగదు. ఉవ్వెత్తున ఉగసిపడే కెరటాలమై ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ జై భీమ్, జై మల, జై మల.
జై భీమ్, జై మాల, జై జై మాల.
ప్రొద్దుటూరు పట్టణంలో రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో పాత బస్టాండ్ అంబేద్కర్ బొమ్మ దగ్గర జరుగుతున్న నిరసన కార్యక్రమానికి వచ్చేటువంటి ప్రజా సంఘ నాయకులకు, మాల మహానాడు నాయకులకు అందరికీ ధన్యవాదములు. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ కేబినెట్ మంత్రివర్గంలో తీసుకున్న నిర్ణయాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఏకసభ్య కమిషనర్ గారు ఇచ్చినటువంటి నివేదిక చాలా తప్పులు తడకగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఈ మాలలంటే లేదు, మాదిగలకే చాలా లోన్ల విషయంలో ప్రభుత్వం నుండి చాలా వాళ్ళకు లబ్ధి పొందుతూ ఉన్నారు. చర్మ కళాకారులు వాళ్ళే, డప్పు కళాకారులు వాళ్ళే, నెట్ కార్డు సొసైటీ నుంచి కొన్ని డబ్బుల రూపంగా వాళ్ళకు వస్తున్నాయి. మరి మాలలకైతే ప్రభుత్వం నుండి ఎలాంటి సహాయ సహకారాలు లేవు. కనుక ఈ ఏక సభ్య కమిషన్ తీర్మానించినటువంటి ఈ యొక్క నిర్ణయాలు మేము వ్యతిరేకిస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మాల.
మాల సంఘాల ప్రజా నాయకులకైతేనేమి అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉంటున్నా. రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం ద్వారా మేము ఈరోజు చేసే ఈ నిరసన కార్యక్రమం ఏమంటే, రాత్రికి రాత్రి ఈ SC వర్గీకరణ మీద తీసుకున్న నిర్ణయాన్ని మేము ఖండిస్తూ ఉంటున్నాం. మరి మా ఖండన మీరు ఒప్పుకోకపోతే మేము ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటున్నాం. ఇది ప్రొద్దుటూరు కదా, ప్రొద్దుటూరులో ఒక పార్ట్ నుండి చేసేది ఇది ఏమవుతుంది అని నాయకులు అనుకోవచ్చు, మరి పార్టీలు అనుకోవచ్చు. కానీ మా ఉద్యమం ఇంతటితో ఆగిపోకుండా ఆ SC వర్గీకరణ జరగకుండా ఆపేంత వరకు మేము పోరాటం కొనసాగిస్తామని రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం ద్వారా మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.